హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు టమాటా పప్పు ఎలా చేసుకోవాలని చూద్దాము. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
వేడి వేడి అన్నంలోకి ఈ టమాటా పప్పు వేసుకొని తినాలంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు టమాటా పప్పుకు కావాల్సిన పదార్థాలు చూద్దాము. కందిపప్పు, టమోటాలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, కొంచెం చింతపండు. మనం కందిపప్పుని నీళ్ళు పోసి బాగా కడుక్కోవాలండి. రెండు మూడు సార్లు కడగాలి. ఇప్పుడు అందులో మనం కొంచెం ఎర్రగడ్డలు, ముందుగా తరిగి పెట్టిన టమోటాలు, పచ్చిమిరపకాయలు, ఇంకా కొంచెం చింతపండు, పసుపు, అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులో రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి.
ఇప్పుడు కుక్కర్ని స్టవ్ మీద పెట్టి మూడు విజిల్స్ రానిచ్చాలి. ఇప్పుడు ఉడికిపోయిన పప్పుని బాగా ఎనుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని బాగా ఎనుపుకోవాలి. దీన్ని మనం తాలింపు పెట్టడానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. కరివేపాకు, ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు.
ఇప్పుడు కడాయిలో నూనె పోసుకొని తాలింపు దినుసులు మొత్తం ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకొని మనం ముందుగా ఎనిపి పెట్టుకున్న పప్పులో పోసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని ఒక పది నిమిషాలు
బాగా ఉడకనివ్వాలి. అంతే అండి, టమాటా పప్పు రెడీ అయిపోయింది. చూసారు కదండి టమాటా పప్పు ఎలా చేయాలో. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి ఈ టమాటా పప్పు కలుపుకొని తిని ఎలా ఉందని కమెంట్ చేయండి.